డొనాల్డ్ ట్రంప్ ను నోబెల్ శాంతి బహుమతికి నామినేట్ చేసిన పాకిస్తాన్. పాకిస్తాన్ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ను రెండు వేల ఇరవై ఆరు నోబెల్ శాంతి బహుమతికి నామినేట్ చేసింది. రెండు అణుశక్తి దేశాలైన భారత్ మరియు పాకిస్తాన్ మధ్య ఘర్షణలను తగ్గించడంలో ట్రంప్ కీలక పాత్ర పోషించారని పాకిస్తాన్ ఎక్స్ వేదికగా పోస్టు చేసింది. ట్రంప్ తో పాక్ ఆర్మీ చీఫ్ మునీర్ భేటీ అనంతరం ఈ ప్రకటన రావటం గమనార్హం. కాగా శాంతి కోసం ఏం చేసినా తనకు నోబెల్ రాదని ట్రంప్ వ్యాఖ్యానించిన విషయం తెలిసిందే. ఏం చేసినా తనకు నోబెల్ శాంతి బహుమతి రాదన్నారు. కానీ ఇవన్నీ ప్రజలకు తెలుసని, అది చాలంటూ పోస్ట్ పెట్టారు. కాంగో, రువాండా మధ్య ఒప్పందం కుదిరింది. ఇది ఆఫ్రికాకు శుభదినం. Bharat, Pak, Serbia, Kosovo, Egypt, Ethiopia, Russia, Ukraine, Israel, Iran యుద్ధాల ఆపిన, మిడిల్ ఈస్ట్ లో శాంతి నెలకొల్పినా నాకు నోబెల్ రాదని పేర్కొన్నారు. కానీ ప్రపంచంలో శాంతి కోసం తాను చేసిన కృషి ప్రజలు అంగీకరించారని చెప్పారు. ఇప్పటి వరకు ట్రంప్ చేసిన సేవలపై పాకిస్తాన్ ప్రతిస్పందన ఆసక్తికరంగా మారింది. ఆయనకు రాబోయే కాలంలో నోబెల్ శాంతి బహుమతి ఇవ్వటానికి పాకిస్తాన్ ప్రయత్నాలు కొనసాగిస్తుండగా ప్రపంచ దేశాలు పాకిస్తాన్ ప్లాన్ ఏంటా అని ఆలోచిస్తున్నాయి. ఇక రెండు వేల ఇరవై ఆరులో నోబెల్ శాంతి బహుమతిపై తుది నిర్ణయం వచ్చే వరకు ట్రంప్ వ్యాఖ్యలు, పాకిస్తాన్ ప్రయత్నాలు ప్రపంచానికి ఒక పక్క సంతోషంగా అనిపించినా మరో పక్క దాయాది దేశం చిత్తులు కలవరపెడుతూనే ఉంటాయి.